మరోసారి కాంగ్రెస్ పార్టీ వైఖరి ఏందో కూడా తెలిసింది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా తెలంగాణ పట్ల వివక్ష చూపిస్తుంది. ఆనాడు రాహుల్ గాంధీ గారు తెలంగాణకు వచ్చి అనేక హామీలు ఇచ్చి నిరుద్యోగుల పట్ల ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రివర్గం కావచ్చు, కనీసం జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఎన్నో రోజుల నుంచి నాలుగుతున్నారు. ఇప్పటి వరకు కూడా స్పష్టమైన ప్రకటన లేదు. ఈ రోజు నిరుద్యోగులను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని త్వరలోనే పొందబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిరుద్యోగులకు మోసపూరిత వాక్యాలు చేసి ఆ రోజు ఎలక్షన్ల ముందు అనేక హామీలు ఇచ్చి మేము గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు పోస్టులు వేస్తామని చెప్పారు, డిఎస్సీలో పోస్టులు వేస్తామని చెప్పారు, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ వేస్తామని చెప్పారు, అదేవిధంగా నిరుద్యోగులు నిరుద్యోగులు తీస్తున్నారు. ఇవన్నిటి మీద ఎటువంటి స్పష్టమైన వైఖరి లేకుండా దాదాపు ఎనిమిది నెలలుగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులను మోసం చేస్తుంది. కాబట్టి నిరుద్యోగుల పక్షాన మేము ఎట్టి పరిస్థితుల్లో కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు అన్నటువంటి హామీలను నెరవేర్చకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని రానున్న రోజుల్లో గద్దె దింపడం ఖాయమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.